Polavaram ప్రాజెక్టులో సీఎం చంద్రబాబు పర్యటన ముగిసింది. ప్రాజెక్టులో అన్ని పనులు స్వయంగా పరిశీలించిన సీఎం ప్రాజెక్టును గత ప్రభుత్వం నాశనం చేసింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాజెక్టు నిర్మాణానికి మరో 4 ఏళ్లకు పైగా సమయం పడుతుందని అన్నారు. పోలవరంలో చంద్రబాబు పర్యటనపై మరింత సమాచారం Polavaram Project నుండి మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
సీఎం చంద్రబాబు పర్యటన ముగిసింది. ఉదయం 11:40 పోలవరం ప్రాజెక్టు ప్రాంతానికి చేరుకున్న చంద్రబాబు పోలవరం ప్రాజెక్టులోని ప్రతి కీలకమైన నిర్మాణ ప్రాంతాలకు కూడా స్వయంగా క్షేత్రస్థాయిలో వెళ్లారు. మనం చూస్తున్నాం, ఏదైతే పోలవరం ప్రాజెక్టులోని స్పిల్వే నిర్మాణం ఉందో, తొలుత ఏదైతే హిల్వ్యూ ప్రాంతం నుంచి కూడా బ్లూ ప్రింట్ చూసి అక్కడి నుంచి కూడా అధికారులు వివరాలు అడిగి తెలుసుకొని ఇక్కడి నుంచి స్పిల్వే ప్రాంతానికి వెళ్లారు. స్పిల్వే ప్రాంతంలో 20వ గేటు వద్ద అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్పిల్వేకి సంబంధించి ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆయన తిలకించారు. అధికారులను వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. అలాగే స్పిల్వే వద్ద ఉన్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఇప్పటికే 48 రేడియల్ గేట్లను కూడా అమర్చారు. వరదలు వచ్చినప్పుడు, వర్షం ఎగువ నుంచి గోదావరి జలాలు వచ్చినప్పుడు ఆ నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు స్పిల్వే మీదుగా. ఈ తరుణంలో స్పిల్వే పనితీరు ఎలా ఉంది అనేది కూడా చంద్రబాబు స్వయంగా 20వ గేట్ నుంచి కూడా చూశారు. అలాగే స్పిల్వే అనంతరం అక్కడి నుంచి కూడా బయలుదేరి ఏదైతే ఎగువ కాపర్ డ్యామ్ వద్దకు, అలాగే దిగువ కాపర్ డ్యాముల వద్దకు, అక్కడ ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతానికి కూడా చంద్రబాబు స్వయంగా వెళ్ళడం అయితే జరిగింది. క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులను తెలుసుకునే దిశగా ఈరోజు చంద్రబాబు అడుగులు వేశారని కూడా చెప్పుకోవచ్చు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆయన తిలకించి, గతంలో ఏదైతే 2019, 2020లో వరదలు వచ్చిన నేపథ్యంలో డయాఫ్రమ్ వాల్కు ఏర్పడినటువంటి అగాధాలకు సంబంధించి కానీ, అక్కడ దెబ్బతిన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి కానీ పూర్తిగా ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పవర్ ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణ ప్రాంతంలో కూడా ఆయన ఆగి అక్కడ కూడా ఉన్నటువంటి ఫోటో ఎగ్జిబిషన్ తిలకించి ఆ ప్రాంతంలోని కూడా పవర్ ప్రాజెక్టుకు సంబంధించి అధికారులను కూడా వివరాలు అడిగి ఆయన తెలుసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అనంతరం Polavaram Project హిల్వ్యూ ప్రాంతంలో అధికారులతో కానీ ఇంజనీర్లతో కానీ సమీక్ష నిర్వహించారు. సమీక్ష అనంతరం మీడియాతో కూడా మాట్లాడుతూ అనేక కీలక అంశాలను ఈరోజు CM Chandrababu Polavaram Project పర్యటన అనంతరం మీడియా ముందు ఉంచడం అయితే జరిగింది. ప్రధానంగా పోలవరం ప్రాజెక్టులో జరిగినటువంటి నష్టాలన్నీ కూడా చంద్రబాబు ఈరోజు బహిర్గతం చేస్తూ Polavaram Project నిర్మాణం పూర్తవ్వాలంటే అన్నీ సక్రమంగా ఉంటే మరొక 4 సంవత్సరాల సమయం పడుతుందంటూ కూడా ప్రస్తుతం చంద్రబాబు చెప్పడం అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరొక 4 ఏళ్ళు అంటే 4 సీజన్లు దాటితే గానీ ఇక్కడ ప్రాజెక్టులో ఉన్నటువంటి పనులు పూర్తయ్యేటువంటి పరిస్థితి లేదంటూ కూడా అధికారులు తన దృష్టికి తీసుకొచ్చినటువంటి విషయాన్ని కూడా మీడియా ఎదుట ఆయన ఉంచడం అయితే జరిగింది. ప్రధానంగా 4 ఏళ్ల పాటు అంటే దాదాపు 4 సీజన్లలో ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావాలన్నప్పటికీ కూడా ఇంకా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది కూడా ఇంకా అధ్యయనం చేయాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ కూడా చంద్రబాబు చెప్పారు. ఎందుకంటే ఇక్కడ నిర్మించినటువంటి డయాఫ్రమ్ వాల్లో ఏర్పడినటువంటి అగాధాలు ఏవైతే ఉన్నాయో ఆ అగాధాలు 4 చోట్ల 35% మేర కూడా దెబ్బతిన్నాయి. వాటికి సంబంధించి మరమ్మతులు చేయాలంటే దాదాపు 400 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. ఒకవేళ దెబ్బతిన్న చోట్ల సమాంతరంగా మరొక డయాఫ్రమ్ వాల్ నిర్మాణాలు నిర్మించాలన్నా సరే దానికి మరొక 400 కోట్లు అవుతుంది. కాబట్టి పూర్తిగా పునర్నిర్మించాలంటే 990 కోట్ల రూపాయల వరకు కూడా ఈ డయాఫ్రమ్ వాల్ ఖర్చు అవుతుంది. కాబట్టి ఏం చేయాలి అనేది నిపుణుల అధ్యయనం ద్వారా తెలుసుకొని ఆ తర్వాత ముందుకు అడుగులు వేస్తామంటూ కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది. అలాగే గ్యాప్ 2, గ్యాప్ 3లో కూడా కొన్ని అగాధాలు ఏర్పడ్డాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎగువ దిగువ కాపర్ డ్యాంలో కూడా గతంలో వచ్చిన వరదల నేపథ్యంలో లీకేజీలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా గడిచిన 5 ఏళ్లలో వైఎస్ జగన్ పాలనలో కూడా ఇదంతా కూడా సంక్షోభంలోకి Polavaram Project వెళ్ళిపోయిందన్నటువంటి ఆవేదనను చంద్రబాబు మీడియా ఎదుట ఆవేదన వెల్లబుచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ఈ Polavaram Project పూర్తిగా వెనక్కి వెళ్ళిపోయింది అనేటువంటి ఆరోపణ అయితే వైసీపీ సర్కారుపై జగన్ ఏదైతే చేసినటువంటి ప్రాజెక్టు ఎవరైతే రివర్స్ టెండరింగ్కి వెళ్ళి మరొక గుత్తేదారు సంస్థకి ఇచ్చి చేసినటువంటి జాప్యాన్ని కూడా చంద్రబాబు తీవ్రంగా మండిపడినటువంటి పరిస్థితి కూడా ఉంది. మనం చూస్తాం, అయితే స్పిల్వే ప్రాంతాన్ని కాకుండా అక్కడ ఎగువ ఉన్నటువంటి ఎగువ దిగువ కాపర్ డ్యాముల మధ్య ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్కు సంబంధించి కూడా ఏర్పడినటువంటి అగాధాల అన్నిటికీ సంబంధించి నిపుణులు ఇచ్చినటువంటి నివేదిక తర్వాత ఒక అధ్యయనం తర్వాత కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఎంతకాలం పూర్తవుతుంది, ఎంత వ్యయం పెరిగింది, ఎంత సమయం పడుతుంది అనేటువంటి ఒక వివరాలు అయితే తాను చెప్తానంటూ కూడా ప్రస్తుతం సీఎం చంద్రబాబు మీడియా ఎదుట చెప్పడం అయితే జరిగింది. దీనికి నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా అంటే టీడీపీ అధికారంలోకి రాగానే, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే కూడా ఈ ప్రాజెక్టు 2 సీజన్లో పూర్తవుతుందని భావించిన అందరూ కూడా సీఎం చంద్రబాబు పర్యటన అనంతరం ఖచ్చితంగా ఇది మరొక 4 ఏళ్లు పడుతుందన్నటువంటి ఒక క్లారిటీ అయితే ప్రస్తుతం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అది ఇంకా ఎక్కువ సమయం పట్టేటువంటి అవకాశాలు కూడా ప్రస్తుతం చంద్రబాబు చెప్తున్నటువంటి వ్యాఖ్యల ద్వారా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి పోలవరంలో సీఎం చంద్రబాబు పర్యటన అనంతరం ఏదైతే తాను దాదాపు గతంలో 27 సార్లు సీఎంగా ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2 దఫాలుగా వచ్చినప్పుడు కానీ మొత్తం 30 సార్లు నేను ఇప్పటికే వచ్చాను. ఈరోజు 31వసారి పోలవరం నేరుగా వచ్చాను. సమీక్షలు 100కు పైగా సమీక్షలు కూడా చేశాను. ప్రాజెక్టుపై తనకు పూర్తి అవగాహన ఉంది. కేంద్రంతో కూడా నిధులు తీసుకొచ్చేందుకు ఖచ్చితంగా కృషి చేయడం జరుగుతుంది. వాస్తవాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్న తర్వాత తాను ముందుకు వెళ్తానంటూ కూడా ఈరోజు చంద్రబాబు తన సమావేశం అనంతరం కూడా స్పష్టం చేయడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా Polavaram Project ఖచ్చితంగా మరొక 4 ఏళ్ల సమయం దాటుతుంది అనేది మాత్రం పూర్తవడానికి ఈరోజు చంద్రబాబు పర్యటన అనంతరం కూడా ఒక క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Polavaram project నుంచి.